ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం అక్టోబర్ 11వ తేదీ శనివారం యొక్క దినఫలాలు kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం విడిపోయిన వారు మళ్ళీ కలుస్తారు. అయితే ఏ విధంగా విడిపోయిన వారు మళ్ళీ కలుస్తారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు kumbhrashi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి kumbhrashi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనుక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashiగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనుక kumbhrashi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే వీరి యొక్క జీవితంలో నిందలు ఆరోపణలు ఎన్ని వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క kumbhrashi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం అక్టోబర్ 11వ తేదీ శనివారం యొక్క దినఫలాలు kumbhrashi వ్యక్తులకు చూస్తే విడిపోయిన వ్యక్తులు మళ్ళీ కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే సన్నిహితులు, స్నేహితులు లేదా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు లేదా మీ యొక్క బంధువులు లేదా మీరు పనిచేసే చోట ఒకప్పుడు క్లోజ్గా ఉండి కొన్ని పరిస్థితుల కారణంగా ఎవరైతే విడిపోయారో అటువంటి వ్యక్తులు మళ్ళీ కలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే విడిపోయిన బంధాలను తిరిగి కలుపుకుంటారు. ఊహించని ఒక సంఘటన ద్వారా మీ యొక్క జీవితంలో నుండి వెళ్ళిపోయిన వ్యక్తులు మళ్ళీ తిరిగి మీ యొక్క జీవితంలోకి వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల విషయంలో కూడా ఇది జరుగుతుంది. అంటే కుటుంబ సభ్యుల్లో తోబుట్టువులు కావచ్చు లేదా మీ యొక్క సంతానం కావచ్చు, ఇంకా ఇతరత్ర వ్యక్తులు ఎవరైనా సరే విభేదాల కారణంగా మీరు దూరంగా ఉంటున్నట్లయితే, విడిపోయినట్లయితే మళ్ళీ కలుసుకునే ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీరు మళ్ళీ మీ యొక్క బంధాన్ని నిలుపుకుంటారు. ఈ విధంగా ఒక అనుకూలమైనటువంటి సంఘటన kumbhrashi వారి యొక్క జీవితంలో ఈరోజు దినఫలాల ప్రకారం ఉండబోతుంది. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. kumbhrashi వారు ఎవరైనా సరే చాలా రోజులుగా నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు. పరిస్థితులు అనుకూలించడం లేదు. మీరు నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు, కానీ మీకు ఎన్నో రకాల ఆటంకాలు ఎదురవుతున్నాయి. అటువంటి వారి యొక్క జీవితంలో మీకున్నటువంటి అవరోధాలు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఖచ్చితంగా నూతన వ్యాపారాలు ప్రారంభించగలుగుతారు. అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. మీరు అందరం ఎక్కే పరిస్థితులు కూడా మీకు ఉండబోతున్నాయి. మీరు ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు కూడా వస్తాయి. మీరు ఎన్నో రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో చిక్కుకున్నట్లయితే దాని నుండి బయటపడే మార్గం కూడా భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. ఈ విధంగా kumbhrashi వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్నారు. ఎటువంటి మార్పు లేదు, ఎటువంటి ఆర్థిక పెరుగుదల లేదు, ఎటువంటి ప్రమోషన్ లేదు. దీని కారణంగా మీరు నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. ఖచ్చితంగా మీరు దానికి సంబంధించి శుభవార్తనైతే రిసీవ్ చేసుకుంటారు. అంటే మీరు ఏ ఆటంకాలు, ఏ పరిస్థితుల్లో ఉన్నారో ఆ యొక్క పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారబోతున్నాయి. అంటే ప్రతికూల పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. ప్రమోషన్ కోసం అర్హత ఉండి పొందలేకపోతున్న వ్యక్తులు దానికి సంబంధించి పై అధికారుల నుండి ఒక న్యూస్ వినడం జరగవచ్చు. ఆర్థిక పెరుగుదలకు సంబంధించి చాలా కాలంగా ఎదురుచూస్తున్న వ్యక్తులు ఆర్థిక పెరుగుదలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా kumbhrashi చెందిన ఉద్యోగస్తుల జీవితంలో కూడా సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం నుండి ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం లభించడం లేదు. అది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఒక పెద్ద సమస్య. అటువంటి సమస్యకు పరిష్కారం లభించడం లేదని మీరు చాలా కాలంగా నిరాశలో ఉన్నట్లయితే అటువంటి సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. ఖచ్చితంగా kumbhrashi వారు ఆ సమస్య నుండి బయటపడే మార్గం అయితే గోచరిస్తుందని చెప్పుకోవాలి. అలాగే kumbhrashi వారు ఎవరైనా సరే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గం అయితే తెలియబోతుంది. అంటే మీరు చాలా కాలంగా ఒకే సమస్యతో బాధపడుతున్నారు, కానీ ఆ సమస్యకు పరిష్కారం లభించడం లేదు. ఎన్నోసార్లు ఆ సమస్య గురించి ఎంతోమంది వైద్యుల చుట్టూ తిరిగారు, ఎంతో డబ్బును ఖర్చు చేశారు, ఫలితం శూన్యం. కానీ ఈరోజు మీరు ఒక వ్యక్తి ద్వారా చక్కటి గైడెన్స్ని అయితే పొందుకుంటారు. మీకున్నటువంటి అనారోగ్య సమస్య నుండి బయటపడే మార్గం అయితే మీకు గోచరిస్తుంది. ఈ విధంగా kumbhrashi వారి యొక్క జీవితంలో మీరు చాలా వరకు అనుకూలమైన ఫలితాలను చూస్తున్నప్పటికీ కొంత ప్రతికూలత కూడా ఉండబోతుంది. ముఖ్యంగా విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. తోడికోడళ్ళ మధ్య కావచ్చు, అత్తాకోడళ్ళ మధ్య కావచ్చు, విభేదాలు కలిగే అవకాశాలు, మనస్పర్ధలు, గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. భాగస్వామి వ్యాపారాలు చేస్తున్న వారికి వినియోగదారులతో గొడవ జరగడం, అలాగే ఆ యొక్క గొడవ కాస్త పెద్దగా మారి మీ యొక్క భాగస్వాములతో కూడా గొడవ జరగడం, ఇటువంటి పరిస్థితులు అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా kumbhrashi వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు మీరు దీనికి సంబంధించి ఈరోజు కాస్త నిరాశకి లోనయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీరు పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్నారు, కాస్త ఏకాగ్రత తగ్గడం, అలాగే మీకు ఇంట్రెస్ట్ అనేది తగ్గడం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని మార్పులు అయితే ఉండబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా kumbhrashi వారి యొక్క జీవితంలో కొంత అనుకూలత, కొంత ప్రతికూలత అనేది అక్టోబర్ 11వ తేదీ శనివారం యొక్క దినఫలాల్లో కనిపిస్తుంది. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి kumbhrashi వారు నిత్యం శని భగవాన్ని ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానునికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే గనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.